వందే వరాహనృహరిం శేఖరం హభూభృతః శ్రితచేతమందార్ శ్రియాధ్యాసితవక్షసం సర్వేషాం ప్రథమాచార్యం శ్రీనివాసమహం భజే. యాదగిరి యాదాద్రి లక్ష్మీనారసింహుని దివ్య దర్శనం తర్వాత ఆచార్య కృపాకటాక్షము, ఆ నారసింహుని కృపాకటాక్షం చేత ఆళ్వార్ సన్నిధి నుండి ఆళ్వారాచార్యుల దివ్య శేష పుష్పమాల, శేషమాల ప్రసాదంగా దొరకడం చాలా విశేషమైన భాగ్యంగా భావిస్తూ ఆ యాదగిరి లక్ష్మీనారసింహస్వామి ఎల్లలోకాలను కూడా పాలిస్తూ మనందరినీ కూడా ఎప్పుడూ యోగక్షేమాలు కృప చేస్తూ కొండంత దేవుడు కొండంత వరములని కుప్పిస్తూ మనందరికీ కూడా గొప్పనైనటువంటి భాగ్యాలని, భోగభాగ్యాలని అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఎంతో అద్భుతంగా అయినటువంటి ఆలయ దర్శనంలో ఈరోజు చాలా అక్కడ గమనించినవి చాలా అద్భుతమైన కొన్ని కొన్ని అందరినీ కూడా అక్కడ అంటే ప్రతి ఆలయ స్వామి అక్కడ ఉండేట్టుగా, ప్రతి దివ్యదేశ స్వామి అక్కడ ఉండేట్టుగా చాలా చక్కగా చిత్రించారు. అక్కడ మనకు పైన ప్రతి శిల్పాన్ని కనుక మనం గమనించినట్లయితే ముక్తినాథుణ్ణి, అలాగే వటపత్రశాయిని, అలాగే బద్రీనారాయణుణ్ణి, మనకు ఆ శిల్ప సౌందర్యాన్ని చూస్తూ ఉంటే ఒకసారి అన్ని దివ్య దేశాలు తిరిగినట్టుగా చాలా అద్భుతమైనటువంటి అనుభూతి కలిగింది. ఒక్కసారి అక్కడ అడుగు పెట్టగానే అసలు ఏ విధమైనటువంటి మిగిలిన ఆలోచనలే లేకుండా చాలా గొప్పగా దర్శనం సేవించుకోవడం, ఆ స్వామి ఆలయానికి రావడం, మళ్ళీ తిరిగి వెళ్ళడం చాలా గొప్పనైన అనుభూతి. చాలామంది చెప్తూ ఉంటారు, పాత గుట్టగా ఉన్నప్పుడు చాలా అద్భుతంగా ఉండేది, ఇప్పుడు చాలా దాని పాత గుట్టకున్నంతగా వెనకటి ఆ మాహాత్మ్యము ఉందా లేదా అనే ఒక చిన్న ఓ గుబులుతో ఉంటూ ఉంటారు. కానీ ఒక్కసారి అక్కడ అడుగు పెట్టగానే అన్నీ మర్చిపోయి ఆ లక్ష్మీనారసింహుని దివ్య ఆశీర్వాదాన్ని అనుభవింపజేసేట్టుగా చాలా అద్భుతంగా ఆ శిల్ప సౌందర్యం కానీ ప్రతిదాన్ని మనం ఏదో హడావిడిగా ఆలయాలకు వెళ్ళకూడదు. ఎలా వెళ్ళాలి అంటే ప్రతి అక్కడ ఉండేటువంటి అణువణువు కూడా ఒక మహర్షి స్వరూపమే. యాదఋషి స్వరూపంగా ఉన్నటువంటి ఆ గుట్ట అణువణువు కూడా ప్రతి ఋషులు మునులు తపస్సు చేసి గుడిలో ఒక రేణువులాగైనా ఒక ధూళి కణంలాగైనా ఉండాలి అని అనుకుంటూ ఉంటారట. గొప్ప గొప్ప మహాభక్తులందరి అక్కడ ప్రతి ఒక్కరి ఆ స్పర్శ అక్కడ ఉంటుంది. అందుకే అక్కడికి పోగానే ఒక తెలియని ఒక తాదాత్మ్యత కలిగింది. ఆ స్వామి వైభవాన్ని ఎంతని ఎవరు పొగడగలుగుతారు? చాలా అద్భుతమైనటువంటి దర్శనం చేసుకున్నాము. ఆ స్వామి అనుగ్రహం అందరికీ కూడా తప్పక కలగాలని, అలాగే మన క్షేమంకర మారుతి అతి త్వరలో వేయించేయాలని మనస్ఫూర్తిగా ప్రార్థన చేసి వచ్చాం. జై శ్రీమన్నారాయణ.
స్కానర్.
జై శ్రీమన్నారాయణ, జై క్షేమంకర మారుతి. అందరికీ కూడా ఆ యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి, యాదాద్రి తిరుమల సేవించిన వాళ్ళు తప్పక స్వర్ణగిరి కూడా సేవించి ఆ వెంకటపతి కలౌ వెంకటనాయక ఆ స్వామి దివ్య ఆశీస్సులను కూడా పొందాలని, అందరికీ కూడా అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన ఆ శ్రీహరి తప్పక అందరి కామితాలని పూర్తి చేసి యథోక్తకారి పెరుమాళ్ళని, పెరుమాళ్ళకి ఒక నామము ఒక దివ్య దేశంలో ఎలా అంటే మనం ఎలా అడిగితే మన కోసం అలా ఉంటాడట, ఎలా చేయమంటే అలా చేస్తాడట. ఆ విధంగా ఆ పరమాత్మ మనల్ని ఎల్లవేళలా కూడా రక్షించాలని మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తూ జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్. రామకోటి రాయండి, రామనామం ఎల్లప్పుడూ స్మరించండి. జై క్షేమ. జై.